సోదరీమణులకు ఎంతో ప్రీతికరమైన రాఖీ పండుగ వచ్చేస్తోంది. ప్రతి సంవత్సరం శ్రావణమాసం పౌర్ణమి రోజున హిందూ బంధువులంతా రాఖీ పండుగను జరుపుకుంటారు. ఆ విధంగా ఈ ఏడాది రాఖీ పండుగ ఆగస్టు పంతొమ్మిదవ తేదీన రానుంది. ప్రతి చెల్లి తన అన్న సుఖ సంతోషాలతో ఉండాలని ఎంతో ప్రేమతో రాఖీ కడుతోంది. అయితే రాశులను బట్టి కూడా రాఖీలు కడతారని మీలో ఎంతమందికి తెలుసు? అవును, రాశులను బట్టి కట్టే రాఖీ రంగు ఎంపిక ఉంటుంది. అయితే ఈ వీడియోలో ఏ రాశి వారికి ఏ రంగు రాఖీ కట్టాలో తెలుసుకుందాం. మేషరాశి వారికి ఎరుపు రంగు రాఖీని సోదరిమణులు కట్టాలి. ఈ రంగు రాఖీ కట్టడం వల్ల జాతకంలో కుజుడు బలపడతాడు. వృషభ రాశి వారికి తెలుపు రంగు రాఖీ కట్టాలి. ఈ రంగు రాఖీ కట్టడం వల్ల జాతకంలో శుక్రుడు బలపడతాడు. మిథున రాశి వారికి ఆకుపచ్చ రంగు రాఖీ కట్టాలి. ఈ రంగు రాఖీ కట్టడం వల్ల జాతకంలో బుధగ్రహం బలపడుతుంది. కర్కాటక రాశి వారికి తెలుపు రంగు రాఖీ కట్టాలి. ఈ రంగు రాఖీ కట్టడం వల్ల జాతకంలో చంద్రుడు బలపడతాడు. సింహరాశి వారికి పసుపు లేదా ఎరుపు రంగు రాఖీ కట్టాలి. ఈ రంగు రాఖీ కట్టడం వల్ల జాతకంలో సూర్యుడు బలపడతాడు. కన్య రాశి వారికి పచ్చ రంగు రాఖీ కట్టాలి. ఈ రంగు రాఖీ కట్టడం వల్ల జాతకంలో బుధగ్రహం బలపడుతుంది. ఇక తులారాశి వారికి తెలుపు రంగు రాఖీ కట్టాలి. ఈ రంగు రాఖీ కట్టడం వల్ల జాతకంలో శుక్రుడు, చంద్రుడు బలపడతారు. వృశ్చిక రాశి వారికి ఎరుపు రంగు రాఖీని కట్టాలి. ఈ రంగు రాఖీ కట్టడం వల్ల జాతకంలో కుజుడు బలపడతాడు. ధనుస్సు రాశి వారికి పసుపు రంగు రాఖీని కట్టాలి. ఈ రంగు రాఖీ కట్టడం వల్ల జాతకంలో కుజుడు బలపడతాడు. మకర రాశి వారికి నీలం రంగు రాఖీ కట్టాలి. ఈ రంగు రాఖీ కట్టడం వల్ల జాతకంలో శని బలపడి శుభాలు కలుగుతాయి. కుంభరాశి వారికి ఆకాశ నీలి రంగు రాఖీ కట్టాలి. ఈ రంగు రాఖీ కట్టడం వల్ల జాతకంలో శని బలపడుతుంది. మీనరాశి వారికి పసుపు రంగు రాఖీ కట్టాలి. ఈ రంగు రాఖీ కట్టడం వల్ల జాతకంలో కుజుడు బలపడతాడు. చూశారుగా, ఇలా రాశులను బట్టి కూడా రాఖీలను కట్టడం మన సాంప్రదాయంలో ఒక భాగం. మరింకెందుకు ఆలస్యం? సోదరుల రాశిని బట్టి సోదరి మనులు ఆ రంగు రాఖీని కట్టి కలకాలం చల్లగా బతకాలని దీవించండి. చూస్తూనే ఉండండి raama raajyam TV.